సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమంకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాలు మీకు ఎంతగానో దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఆత్మీయంగా బలపడుచు ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు మరింతగా దీవించబడాలని, ప్రభువులో ఎదగాలని నిత్యము మీ కొరకు మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. దేవుని యొక్క వాక్యము మన జీవితాలకు ఎంతో అవసరమై ఉన్నది. దేవుని యొక్క వాక్యము ద్వారానే మనం ఆత్మీయంగా మనం ఎదగలుగుతాం. అటువంటి దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు ఈ సమయంలో ధ్యానం చేద్దాం.
ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం నుంచి 39వ వచనాల వరకు మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, అపోస్తులైన పౌలు ఈ రోమీయులకు రాసిన ఈ పత్రికలో కొన్ని విషయాలు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. రోమాలో ఉన్న సంఘమునకు పరిశుద్ధులుగా తీర్చబడి పరిశుద్ధులుగా ఉండుట కొరకు పిలువబడిన సంఘానికి అపోస్తులైన పౌలు కొన్ని ప్రోత్సాహకరమైన మాటలు, కొన్ని హెచ్చరికలు చెప్పుచూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31 నుంచి 39 వచనాల వరకు ఈ యొక్క లేఖన భాగాలు మనం గమనించినట్లయితే ఈ యొక్క సందేశమునకు మనము యేసుక్రీస్తు ద్వారా అత్యధిక విజయము అనే అంశాన్ని మనం ఇవ్వచ్చు. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు సంఘానికి తెలియజేస్తున్న కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అపోస్తలుడైన పౌలు కొన్ని ప్రశ్నలు సంఘానికి వేస్తూనే ధైర్యాన్ని చెప్తూ ఉన్నాడు. ఉదాహరణకి 31వ వచనంలో చదువుతున్నాము, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు అని. అలాగే 32వ వచనంలో తన యొక్క సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి దేవుడు వెనుదీయలేదు, అటువంటిది సమస్తమును మనకు ఆయన ఎందుకు అనుగ్రహింపడు అనేది. అలాగే దేవుని పిల్లలమైన మన మీద నేరము మోపువాడెవడు, శిక్ష విధించువాడెవడు, నీతిమంతులుగా తీర్పు తీర్చువాడు దేవుడే అనే మాట అక్కడ పౌలు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఏది కూడా ఎడబాపలేదని, క్రీస్తు ద్వారా మనం అత్యధికమైన విజయాన్ని పొందుచున్నామని అపోస్తలుల పౌలు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడిన విషయాలు ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేద్దాం. మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో మనం చదివినట్లయితే, ఇట్లుండగా ఏమందుమో, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు. ఇక్కడ పౌలు సంఘానికి చెప్తున్న మాట ఏంటంటే, సంగమా, దేవుడు మన పక్షముగా ఉన్నాడు, నీతిమంతులుగా తీర్చబడిన మీ పక్షంగా దేవుడు ఉన్నాడు కనుక మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు అని పౌలు సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, నీతిమంతుల పక్షముగా దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు అనే సంగతి దీని ద్వారా మనము గమనించాలి. యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో చిందించిన తన పరిశుద్ధమైన రక్తం చేత మనమందరము పవిత్రపరచబడి దేవుని చేత మనం పిలువబడ్డాం, సంఘముగా మనం ఏర్పాటు చేయబడ్డాం, నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డాం. నీతిమంతులైన వారి పక్షముగా దేవుడు ఉండి ఎల్లప్పుడూ కూడా సాతానుతో యుద్ధము చేసి మనకు ఎల్లప్పుడూ కూడా విజయం ఇచ్చేవాడు. ప్రియులారా, మనం ఈ లోకంలో ఉన్నంత కాలము మన విరోధి యొక్క అపవాది ఎల్లప్పుడూ కూడా దేవుని పిల్లలైన మనలను ఎలాగూ నాశనం చేయాలి, ఎలాగూ పాడు చేయాలని వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8-9 వచనాల్లో మనం గమనించినట్లయితే, మీ విరోధియగు అపవాది ఎవరిని మృంగుదునని గర్జించు సింహం వలె వెదుకుచూ తిరుగుచున్నాడు కనుక మీరు నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి అని పేతురు సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనకెల్లప్పుడూ కూడా ఒక ప్రధానమైన శత్రువు ఉన్నాడు. అతడు ఎవరు అనగా అపవాది అయిన సాతాను. అపవాది ఒక దొంగగా ఉండి మనలను నాశనం చేయడానికి చూస్తూ ఉంటాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాము, దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు తప్ప మరి దేనికి రాడు అని. ప్రియులారా, కొన్నిసార్లు మనలో ఉన్న శాంతి, సమాధానము, మనకున్న సంతృప్తి, సమృద్ధికరమైన జీవితాన్ని అపవాది దొంగిలించడానికి ప్రయత్నం చేస్తూ మనలను నాశనం చేయడానికి ఎప్పుడూ కూడా అపవాది ప్రయత్నం చేస్తుంటాడు. ఆ సమయంలోనే దేవుడు మన పక్షముగా ఉండి అపవాది అయిన సాతాన్ని ఎదిరించి మనకు విజయాన్ని ఆయన ఎల్లప్పుడూ అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రియులారా, అలాగే అపవాది ఒక మోసగాడు, దేవుని ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటువంటి మోసము నుండి దేవుడు మన పక్షముగా ఉండి మనకు విజయం ఇస్తూ ఉంటాడు. అపవాది అయిన సాతాను అబద్ధికుడని, అబద్ధములకు జనకుడు అని యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, అపవాది అనేకమైన అబద్ధాలు చెబుతూ సత్యాన్ని మార్చి వాస్తవాలను మార్చేసి అసత్యముగా మనకు చూపించిన కారణంగా చాలాసార్లు అపవాది యొక్క శోధనలో మనం పడిపోయే ప్రమాదం ఉంది. అపవాదేమో అబద్ధము చెబుతూ అసత్యము చెబుతూ మనల్ని నాశనం చేయడానికి చూసినప్పుడు దేవుడు మాత్రం ఎల్లప్పుడూ సత్యమునే మనకు ప్రకటిస్తూ మనకు జీవం ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా మన పక్షంగా ఉండి అపవాదితో పోరాడుతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో మనం చదువుతున్నాము, దుష్టుడైన సాతాను తన అగ్ని బాణములు మనపై వేస్తాడు అని. అవును పిల్లరా, మన వ్యక్తిగత జీవితాలపై, మన కుటుంబాలపై, సంఘముపై ఈరోజు అపవాది అయిన సాతాను చాలా విజృంభిస్తూ అనేకమైన అగ్ని బాణములు వేస్తూ ఉన్నాడు. కుటుంబములలో ఉన్న యవనస్తులు అపవాది యొక్క అగ్ని బాణాలకు లోనైపోయి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ తమ జీవితాలను వారే నాశనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే అపవాది అయిన సాతాను తన అగ్ని బాణములను కుటుంబములపై వేస్తూ ఉన్నాడు. ఈరోజు కుటుంబముల పరిస్థితి మనం గమనించినట్లయితే కుటుంబములలో సమాధానం ఉండటం లేదు. భార్య భర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెండ్ర మధ్య కుటుంబంలో అనేక రీతులుగా అపవాది సమాధానాన్ని పాడు చేస్తూ, ఐక్యతను పాడు చేస్తూ కుటుంబాలను నాశనం చేయాలని చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు పిల్లారా, సంఘములలో కూడా ఈరోజు అపవాది అయిన సాతాను జొరబడి సంఘమును పాడు చేయడానికి చూస్తూ ఉన్నాడు. పిల్లారా, కానీ మనం గమనించినట్లయితే ఆది నుండి మనం చూస్తూ ఉన్నాము, అపవాది దేవుని పిల్లలను ఎంతగా పాడు చేయాలని వారికి విరోధముగా ఎన్ని ఎన్ని తంత్రములు కలిగి ఉన్నా దేవుడు నీతిమంతుల పక్షంగా ఉంటాడు కనుక ఎల్లప్పుడూ ఆయన నీతిమంతులైన వారికి, పరిశుద్ధులైన వారికి, దేవుని పిల్లలైన వారికి ఆయన ఎల్లప్పుడూ విజయాన్ని ఇస్తూ ఉంటాడు. పిల్లల, దావీదు గొల్యాతుతో పోరాడవలసి వచ్చిన సమయంలో దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు దావీదు పక్షముగా ఉండి యుద్ధమును జరిగించి దావీదుకు, ఇశ్రాయేలు ప్రజలకు విజయం ఇచ్చినట్లుగా మనము లేఖనాల్లో మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ చదవబడిన మాట ఏంటంటే, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? ప్రియులారా, దేవుడు ఎల్లప్పుడూ మన పక్షంగా ఉంటాడు. ఒకవేళ మనం అన్యాయం చేయబడి ఉండొచ్చు, మనము తృణీకరించబడుతూ ఉండొచ్చు. అన్యాయము చేయబడిన వారి పక్షముగా, తృణీకరించబడిన వారి పక్షంగా ఎల్లప్పుడూ దేవుడు ఉంటాడు అన్న సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అన్యాయంగా నీవు దూషింపబడుతున్నావేమో, నీవు ద్వేషింపబడుతున్నావేమో, మనుషుల చేత తృణీకరించబడుతున్నావేమో, మనుషులు నిన్ను చిన్న చూపు చూసి నిన్ను ప్రక్కన పెట్టేసి ఉన్నారేమో, నీవు ఏమాత్రం కూడా నిరాశపడవలసిన అవసరం లేదు. నీవు నేను నమ్మిన దేవుడు ఎల్లప్పుడూ మన పక్షముగా ఉండి మనకు విజయం ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. మనుషులు అన్యాయం చేయవచ్చు, కానీ దేవుడు ఎల్లప్పుడూ న్యాయమునే చేస్తాడు. పిల్లరా, అపవాది అనే సాతాను మీకు విరోధముగా ఎన్ని పన్నాగములు పన్నినా ఒక సంగతి మనం అందరము జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు మన పక్షముగా ఉండగా మన విరోధి అయిన సాతాను మనలను ఏమీ చేయలేడు అని. పిల్లారా, షద్రకు మేషాకు అబేద్నెగోల పక్షంగా దేవుడు ఉండి అగ్నిగుండము నుంచి విడిపించి రాజు సైతము షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే నిజమైన దేవుడు అని చెప్పేటట్టు చేశాడు. సింహముల బోనులో పడవేయబడిన దానియేలు పక్షముగా దేవుడు ఉండి దానియేలుకు విజయం ఇచ్చాడు. ప్రియులారా, దానియేలు మీద అక్కడున్న అధికారులు ఎన్నో నిందలు మోపి దానియేలు లేకుండా చేయాలని అనుకున్నారు. కానీ ఆ అవకాశం వారికి ఇవ్వకుండా దేవుడు దానియేలు పక్షముగా ఉండి విజయాన్ని ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆది నుండి మనం గమనించినట్లయితే ఎవరైతే దేవుని పిల్లలుగా పిలువబడతారో, ఎవరైతే యేసు రక్తమందు కడుగుబడి ఉంటారో వారందరి పక్షముగా దేవుడు ఉంటాడు. సృష్టికర్త అయిన దేవుడు, సైన్యములకు అధిపతి యొక్క దేవుడు వారి పక్షముగా ఉండి విజయాన్ని అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. రోమాలో ఉన్న సంఘానికి పౌలు చెప్తున్నాడు, ఇదిగో మీ విరోధి యొక్క సాతాను ఎంతగా మిమ్మల్ని పాడు చేయాలని ప్రయత్నించినా మీరు భయపడవలసిన అవసరం లేదు, దేవుడు మీ పక్షముగా ఉంటాడు అని. అలాగే ప్రియులారా, 32వ వచనంలో గమనించినట్లయితే తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు. ప్రియులారా, పౌలు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు తన అద్వితీయ కుమారుడు, తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఇచ్చేస్తాడు. మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్న మన కొరకు, మన పాప క్షమాపణ కొరకు, మన ప్రాయశ్చిత్తము కొరకు తన ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి తన కుమారుని మన కొరకు ఆయన అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారు తన ప్రశస్తమైన రక్తాన్ని, తన ప్రాణాన్ని, తన జీవితాన్నే మన కొరకు అప్పగించేస్తాడు. ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, దేవుడు తన సొంత కుమారుని ఇవ్వడానికి కూడా ఆయన వెనుదీయనప్పుడు మనకు సమస్తమును ఎందుకు మనకు అనుగ్రహింపడు. ప్రియులారా, దేవుడు ఉన్నతమైన బహుమానమైన తన కుమారుని యేసుక్రీస్తును మనకి ఇచ్చేసినప్పుడు ప్రియులారా, మనకు ఉన్న అక్కరలు అవి ఎంత పెద్ద అక్కరలైనా, ఎంత పెద్ద అవసరతలైనా తీర్చడానికి దేవుడు ఎప్పుడు కూడా వెనుకాడడు. ప్రియులారా, ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో మీకు అక్కరగా ఉన్నవేవో మీ పరలోకపు తండ్రికి తెలియను, అందుచేత మీరు అడగండి, ఆయన మీకు అనుగ్రహిస్తాడని. ప్రియులారా, తన కుమారుని మన కొరకు ఇచ్చేస్తాడు. మనం అడిగినవి అవి ఎంత గొప్పవైనా ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధముగానే ఉన్నాడనే సంగతి మనం మర్చిపోకూడదు. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో మనం చదువుతున్నాము, ఈ జీవమునకును అలాగే దైవభక్తికి కావలసినవన్నీ కూడా దయచేయడానికి దేవుని శక్తి ఎల్లప్పుడూ కూడా మనకు సిద్ధముగా ఉందని. పిల్లలు, ఈ భూమి మీద బ్రతకడానికి మనకి ఏమి అవసరమో అవన్నీ మన ప్రభువుకు తెలుసు. అలాగే మనము దైవ భక్తి కలిగి పరిశుద్ధంగా జీవించుట కొరకు, పరలోక రాజ్యము చేరుట కొరకు కూడా ఏమేమి అవసరమో ఆత్మీయ అవసరతలు కూడా ఆయనకు తెలుసు. అందుచేత కాలానుగుణంగా సమయాన్ని బట్టి ఆయన సమయంలో మనకు అక్కరగా ఉన్నవన్నీ కూడా ఆయన అనుగ్రహించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉన్నాడు. అయితే నీవు నేను మనం ఏం చేయాలంటే, మనకు ఏదైతే అక్కరగా ఉన్నాయో వాటిని బట్టి చింతించడము కాదు, వాటిని బట్టి విచారించడము కాదు. బైబిల్ చెప్తుంది, ఒకడు చింతించడం వలన తన ఎత్తు ఒక మూరెడు ఎక్కువ చేసుకొనలేడని. అంత మాత్రమే కాదు, అన్యజనులు వీటన్నిటి విషయము విచారిస్తారు. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, ఏమి సంపాదించాలని తమ శరీరము గురించి, తన ప్రాణం గురించి వారు చింతిస్తూ ఉంటారు. కానీ ప్రభు చెప్పిన మాట, మీరైతే మొదటగా ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు మీకు అవన్నీ అనగా మీకు అక్కరగా ఉన్నవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడని. ప్రియ సహోదరి సహోదరుడా, తన కుమారుడైన యేసుక్రీస్తునే మనకి ఇచ్చేసినప్పుడు మనకు అక్కరగా ఉన్నవి ఆయన తీర్చడా? ఈ సమయంలో నీవు ఎటువంటి కొదువులో ఉన్నావో, ఎటువంటి అవసరతలో ఉన్నావో, ఒకవేళ నీ అవసరత నీ కుటుంబ సభ్యులకు కూడా తెలియకపోవచ్చు, నీ అవసరత నీ బంధువులకు తెలియకపోవచ్చు, నీ అవసరత వేరెవరికి కూడా తెలియకపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన దేవునికి నీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు. అందుచేత మనకు కొదువులన్నీ తీర్చే దేవుడు మన పక్షముగా ఉండగా మనం ఏమాత్రం కూడా దిగులు చెందకుండా దేవుని మీద మనం ఆధారపడినప్పుడు దేవుడు మనకు కావలసినవన్నీ తగిన సమయంలో ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుచేత ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని మీద ఆధారపడి విశ్వాసముతో ప్రభువుని అడిగినప్పుడు దేవుడు సమస్తము సమకూరుస్తాడన్న సంగతి మర్చిపోకూడదని దేవుని ప్రేమను బట్టి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ప్రియులారా, మూడవదిగా గమనించినట్లయితే 33వ వచనంలో దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు, నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. 34 వచనంలో శిక్ష విధించువాడెవడు, చనిపోయిన క్రీస్తు యేసే అనే మాట మనము చదువుతున్నాం. ప్రియులారా, అక్కడ చదవబడిన లేఖనాలు మనం గమనించినట్లయితే దేవుడు మనలను నీతిమంతులుగా ఆయన తీర్చాడు. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఈ విధంగా రాయబడింది. ఒకసారి చదువుకుందాం. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెతుకువాడెవడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. ప్రియులారా, నీతిమంతులైన వారు భూమి మీద ఒక్కరు కూడా లేరు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక నరకమునకు నాశనమునకు వెళ్ళడానికి సిద్ధముగా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి తన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించి తన రక్తములో మన పాపములన్నీ కడిగివేసి మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఆయన తీర్చిదిద్దాడు. ప్రియులారా, దేవుడు చేసిన అనేకమైన అద్భుతాల్లో శ్రేష్టమైన అద్భుతం ఏంటంటే ఒక పాపి పరిశుద్ధునిగా మార్చబడడం. యేసు ప్రభు స్వస్థపరచడము, యేసు ప్రభు మేలు చేయడము, యేసు ప్రభు దయ్యముల నుంచి వెళ్ళగొట్టడము, ఇంకా అనేకమైన మేలు అద్భుతాలు ఆయన చేశాడు. కానీ ఆయన చేసిన అద్భుత కార్యములన్నిటిలో ఒక శ్రేష్టమైన అద్భుత కార్యం ఏంటంటే పాపి అయిన మానవుడు పరిశుద్ధునిగా తీర్చిదిద్దబడ్డం. ఇది ఎవరూ కూడా చేయలేని కార్యం. అటువంటిది నీతి లేని మనలను నీతిమంతులుగా ఆయన తీర్చాడు. శిక్ష అనుభవించవలసిన మనలను మన శిక్ష ఆయనపై వేసుకుని మనందరి కొరకు కలువరి శిలువలో ఆయన శిక్షను అనుభవించాడు. ఇక మీదట మనకు ఎవరైతే క్రీస్తు యేసునందు ఉంటారో వారికి ఏ శిక్షా విధి లేదని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు పాపములో ఉన్నట్లయితే పాపమునకు తగిన శిక్ష మరణము, అనగా నిత్యము అగ్నిగుండం. ఆ శిక్ష నుండి తప్పించుట కొరకే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. అందుచేత నీతిమంతులుగా తీర్చబడిన వారి మీద అపవాది యొక్క నేరము మోపలేడు. ప్రియులారా, అపవాది అయిన సాతాను యొక్క పని ఏంటంటే నీతిమంతులుగా తీర్చబడిన వారి మీద ఎల్లప్పుడూ కూడా నింద మోపుతాడు, నేరము మోపడానికి ఎల్లప్పుడూ అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అపవాది మన మీద నేరము మోపుతాడో మన యేసుక్రీస్తు వారు మన మీద ఉన్న పాపములన్నీ తొలగించేశాడు కనుక అపవాది ఏ నేరము మోపినా అది ఏమాత్రము కూడా మన పైన అది పనిచేయదు, మనకు అది ఆపాదించబడదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మన పాపములన్నీ తన రక్తంలో కడిగివేసి మన పాపములను మరెన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోనకుండా ఆయన సముద్రపు అగాధములో పడవేశాడు. కొన్నిసార్లు నీ గత జీవితాన్ని సాతాను జ్ఞాపకం చేసి, ఇదిగో ఫలానా రోజు నీ పాపం చేస్తావు, ఫలానా రోజు నీ పాపం చేస్తావు, ఆ పాపం నిన్ను వెంటాడుతుంది అని అపవాది ఎన్నోసార్లు నిన్ను ఆ గత పాపములన్నీ జ్ఞాపకం చేసి నిన్ను నాశనం చేయాలని, నిన్ను నిరాశపరచాలని, నిన్ను నిరుత్సాహపరచాలని ప్రయత్నం చేసినప్పటికీ ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనకు ఉన్నాడు గనుక, మన శిక్షణ ఆయన తొలగించాడు గనుక గత పాపముల యొక్క ప్రభావము మన మీద ఉండదని గమనించి ఎల్లప్పుడూ కూడా మనం ధైర్యంగా ఉండాలి. ఎందుకనగా ఒకవేళ గతంలో మనం ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు వారు తన ఉచితమైన కృపను బట్టి మన పాపము నుంచి విడిపించి మనకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. మనం ఇప్పుడు తండ్రి అయిన దేవుని యొద్దకు మనం స్వేచ్ఛగా వెళ్ళి అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. అందుచేత సాతాను యొక్క ప్రేరణకు నీవు లోను కావద్దు, నీవు స్వతంత్రుడవు. ప్రభు నీ పాపం నుంచి ఆయన విడిపించాడు. ఒకవేళ సాతాను నీ మీద నింద మోపడానికి, నేరము మోపడానికి ప్రయత్నించినా నువ్వు అపవాదిని ఎదిరించాలి. ఇదిగో నేను యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడ్డాను, నేను దేవుని బిడ్డను, నీ మీద నాకు అధికారం లేదని సాతాను ఎదిరించినప్పుడు అపవాది మన నుంచి దూరం అయిపోతాడు. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, ఇదిగో యేసుక్రీస్తు వారు మళ్ళీ నీతిమంతులుగా తీర్చాడు, మనకు శిక్ష విధించువాడెవడు, మన మీద నేరము మోపవాడెవడని సంఘానికి పౌలు ఒక ధైర్య వచనాన్ని చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇంకా గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34 వచనంలో గమనించినట్లయితే, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. పిల్లరా, యేసుక్రీస్తు వారికి అప్పగించబడిన బాధ్యత దేవుని పిల్లలమైన మనందరి కొరకు విజ్ఞాపన చేయడం. ఒకరోజు యేసు ప్రభు వారు పేతురుతో అంటూ ఉన్నాడు, పేతురు, ఇదిగో సాతాను గోధుమలను జల్లెడలో వేసి జల్లించినట్లు నిన్ను జల్లించేయడానికి సాతాను చూచాడు, కానీ నేను నీ కొరకు నేను విజ్ఞాపన చేశాను, నేను నీ కొరకు నేను ప్రార్థన చేశాను, ఇదిగో నీవు స్థిరపడు, నీవు స్థిరపడిన తర్వాత నీ యొక్క సహోదరులను స్థిరపరచు అని యేసుక్రీస్తు వారు పేతురుకు చెప్పినట్లుగా మనము లూకాసువార్త 22వ అధ్యాయం 31, 32 వచనాల్లో మనం చదువుతున్నాం. పిల్లరా, అపవాది అయిన సాతాను పేతురుని ఒక జల్లెడలో జల్లించినట్లు జల్లించి వేద్దామని, నాశనం చేద్దామని చూశాడని యేసుక్రీస్తు వారు పేతురు కొరకు ప్రార్థించిన కారణంగా పేతురు స్థిరపడ్డాడనే సంగతి ఆ వచనాలు బట్టి మనం గమనించవచ్చు. నిజమే, పేతురు కొరకు యేసుక్రీస్తు వారు భారముతో విజ్ఞాపన చేశాడు కనుక పేతురుతోనే చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు వారు, ఇదిగో నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువునారు అని. అంత మాత్రమే కాదు, ఇదిగో నీకు పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తున్నాను అని పేతురుతో ప్రభు చెప్పినట్లుగా మనం లేఖనాల్లో చదువుతున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు కనుకే ఈరోజు నీవు నేను ఈ విధంగా క్షేమంగా భద్రంగా ఉన్నాం. ఎన్నోసార్లు అపవాది మనల్ని నాశనం చేయాలని, మన కుటుంబాన్ని నాశనం చేయాలని, మనకేమీ లేకుండా మనకేమీ రాకుండా చేయాలని అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ మృతులలో నుండి లేపబడిన యేసుక్రీస్తు వారు పరలోకమందున్న తండ్రి కుడిపార్శ్వం నుండి నీ కొరకు నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. పిల్లలు, యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం ఒకటి చూడండి. ఒక అంజూరపు చెట్టు ఉంది. అంజూరపు చెట్టు ఫలాలు ఫలిస్తుందని యజమానుడు చూస్తూ ఉన్నాడు. కానీ ఒకరోజు యజమానుడు చూస్తున్నప్పుడు ఇంకా ఆ అంజూరపు చెట్టు ఫలాలు ఫలించని కారణంగా తోటమాలిని పిలిచి అంటూ ఉన్నాడు, ఇదిగో నేను చాలా సంవత్సరాల నుంచి దీని నుంచి ఫలాలు వస్తున్నాయని చూస్తూ ఉన్నాను, ఇవి ఎన్నటికీ ఫలించట్లేదు కనుక దీన్ని నరికించి వేయమని చెప్పినప్పుడు ఆ తోటమాలి యజమాని బ్రతిమలాడుతూ ఉన్నాడు, అయ్యా ఇదిగో ఒక్క సంవత్సరం మట్టుకు ఉండనేమో, ఇదిగో నేను దీనికి బాగా నీరు పోసి బాగా దీనిని పోషించి నేను చక్కగా దీన్ని ఫలించేటట్టు చేస్తాను, అంతవరకు ఈ చెట్టుని ఉంచు, ఒకవేళ అప్పటికైనా ఫలించినా సరే లేని ఎడల దీన్ని నరికించి వేయమని యజమానితో చెప్పాడు. ప్రియులారా, గమనించవలసింది ఏంటంటే ఆనాడు ఆ తోటమాలి యజమానుని బ్రతిమలాడుకున్నాడు గనుక, యజమానునికి విన్నపం చేశాడు గనుక ఆ చెట్టు ఆ సంవత్సరంలో నశించకుండా కాపాడబడినట్లుగా గమనిస్తున్నాం. పిల్లలు, ఎన్నోసార్లు మనం తప్పిపోయి ఉండొచ్చు, ఎన్నోసార్లు దేవుణ్ణి మనం దుఃఖపెట్టి ఉండొచ్చు, ఎన్నోసార్లు ఆయనకు ప్రమాణం చేసి ప్రమాణం నుంచి మనం తప్పిపోయి ఉండొచ్చు, ఎన్నోసార్లు మనం మంచిగా ఉందామనుకొని చెడు త్రోవలో మనం నడిచి ఉండొచ్చు, ఎన్నోసార్లు దేవునికి చేసిన వాగ్దానాలు మర్చిపోయి దేవునికి విరోధకరంగా జీవిస్తూ దేవుని సన్నిధి నుండి పారిపోయి దేవునికి దూరంగా జీవిస్తూ దేవునికి విరోధకరంగా పాపం చేస్తున్న మన కొరకు యేసుక్రీస్తు వారు ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. కనుకనే ఈరోజు నీవు నేను క్షేమంగా ఉండి దేవుని స్తుతించగలుగుతున్నాం. ప్రియులారా, యేసు క్రీస్తు వారు మన కొరకు మన పక్షంగా ఉండి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట వ్రాయబడింది. ఆ మాటను మనం ఒకసారి చదువుకుందాం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పిల్లరా, మనకు ఉన్న ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుడు ఆయన నిరంతరము జీవిస్తూ ఉన్నాడు. ఈ రోజుండి రేపు వెళ్ళిపోయేవాడు కాదు, ఈ రోజుండి ఆయన తర్వాత ఉండని వాడు కాదు, కానీ నిరంతరము జీవిస్తూ దేవుని యొద్దకు వచ్చి వారి పక్షముగా ఎల్లప్పుడూ కూడా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కనుక ఆయన రక్షించుటకు ఆయన సమర్థుడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు మన పక్షముగా ఉండి తండ్రి అయిన దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు కనుక మనము దేనికి కూడా దిగులు చెందకుండా ప్రభువు మీద మనము సంపూర్ణంగా మనం ఆధారపడగలము. యోహాను సువార్త 17వ అధ్యాయంలో 6 నుంచి 26 వచనాలు చూస్తే యేసుక్రీస్తు వారు తన పిల్లల కొరకు, విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, ఇదిగో వీరిని దుష్టత్వము నుండి అనగా దుష్టుని నుండి కాపాడు, వీరు పవిత్రంగా ఉండడానికి సహాయం చేయి, వీరిని పరలోక రాజ్యంలో చేర్చుకో, వీరు ఎల్లప్పుడూ ఏక మనసు కలిగి ఉండాలని, వారు ఐక్యత కలిగి ఉండాలని ఎల్లప్పుడూ కూడా యేసుక్రీస్తు వారు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన కొరకు ఇంత గొప్ప ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు విజ్ఞాపనం చేస్తున్నారు కనుక మనం దేనికి దిగులు చెందక ప్రభువు మీద 100కి 100 పాలు సంపూర్ణంగా మనం ఆధారపడగలము. ఆయన మీద ఆధారపడిన వారిని ఎన్నడూ ఆయన నిరుత్సాహపరచుడు, నిరాశపరచుడు, కానీ ఆయన మీద ఆధారపడిన వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, 8వ అధ్యాయం 35వ వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు అనే మాట మనం చదువుతున్నాం. అనగా యేసు క్రీస్తు వారు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు అనే సంగతి ఆ మాట ద్వారా మనం గమనించవచ్చు. దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ, దేవుని ప్రేమ బలమైన ప్రేమ. ఆయన ప్రేమ నుండి ఈ లోకంలో ఉన్నది ఏది కూడా మనల్ని వేరు చేయలేదు. ఈ 35వ వచనంలోనే గమనిస్తే శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున. 38, 39 వచనాలు గమనిస్తే మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నివైనను, రాబోవునివైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. ప్రియులారా, ఈ లోకంలో మనకి ఎన్ని శ్రమలు, శోధలు కలిగినా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని హింసలు, ఎన్ని సమస్యలు మనం ఎదుర్కొనవలసి వచ్చినా, ప్రధానులు కానీ, అధికారులు కానీ, ఈ లోక నాయకులు కానీ మనకు వ్యతిరేకంగా నిల్చున్నా, మనల్ని పాడు చేయాలని, మనము లేకుండా చేయాలని లోకము ఎదురు చూస్తున్నా, ప్రియులారా, దేవుని ప్రేమ వీటన్నిటికంటే శక్తివంతమైనది కనుక ఆయన ప్రేమ మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంది. దేవుని ప్రేమ నుండి మనల్ని ఎవరు కూడా వేరు చేయలేరు. అపవాది వేరు చేయాలని ప్రయత్నం చేయొచ్చు, కానీ దేవుని ప్రేమ మన చుట్టూ ఒక కంచె వలె, ఒక కోట వలె ఉంది కనుక దేవుని ప్రేమ నుండి అపవాది మనల్ని వేరు చేయలేడు. అపవాది యొక్క అనుచరులు ఒకవేళ దేవుని ప్రేమ నుండి మనల్ని వేరు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేయవచ్చు. మన మీద నిందలు మోపవచ్చు, మనల్ని హింసించవచ్చు, మనల్ని బాధ పెట్టవచ్చు, మనల్ని దేవుణ్ణి ఆరాధించకుండా మనల్ని ఆటంకపరచవచ్చు. అయినప్పటికీ పిల్లారా, దేవుని ప్రేమ శక్తివంతమైనది. ఆయన ప్రేమ నుండి మనల్ని ఎవరు కూడా వేరు చేయలేరు. ప్రియులారా, ఆది నుండి దేవుని పిల్లలను నాశనం చేయాలని, క్రీస్తును నమ్మిన బిడ్డలను నాశనం చేయాలని అపవాది ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమ నుండి వారిని దూరం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ అపవాది ప్రయత్నములను లయపరిచి యేసుక్రీస్తు వారు మనల్ని కాపాడుతున్నారు. అంచేత యేసుక్రీస్తు వారిని ఎంతగానో ప్రేమిస్తున్నాడని ఎరిగి, ఏది కూడా ఆయన ప్రేమ నుండి వేరు చేయలేదని ఎరిగి ధైర్యం తెచ్చుకోమని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నారు. ఆఖరుగా మనం గమనించినట్లయితే 37వ వచనంలో మనం చదువుతున్నాము, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాం. ప్రియులారా, దేవుడు మన పక్షంగా ఉండడం మాత్రమే కాదు, సమస్తమును ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉండడం మాత్రమే కాదు, నీతిమంతులుగా తీర్చి శిక్ష నుండి తప్పించడం మాత్రమే కాదు, మన కొరకు విజ్ఞాపన చేయడము, మన ఎడల ఆయన ప్రేమను కలిగి ఉండడం మాత్రమే కాదు పిల్లరా, ఆయన మనకు అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించడానికి ఎల్లప్పుడూ సిద్ధపడుతున్నాడు. ఎందుకనగా యేసుక్రీస్తు వారి భూమి మీద ఎంతో విజయవంతమైన జీవితాన్ని ఆయన జీవించాడు. అపవాది అయిన సాతాన్ని జయించగలిగాడు, పాపమును ఆయన జయించగలిగాడు, ఆయన మరణమును ఓడించి ఆయన పునరుత్థానుడై తిరిగి వచ్చాడు. ఆయన సమాధిని ఆయన ఓడించాడు, లోకమును ఆయన జయించాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో మనం చదువుతున్నాము, ఇదిగో నేను లోకమును జయించున్నాను, లోకము మిమ్మును కూడా ద్వేషిస్తుంది, నేను లోకమును జయించున్నాను కనుక మీరు ధైర్యం తెచ్చుకోండి అని విశ్వాసులకు ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, లోకములో మీకు శ్రమ అని బైబిల్ చెబుతుంది. లోకములో మనము దేవుని పిల్లం బ్రతుకుతున్నాము కనుక లోకం మనల్ని శ్రమ పెట్టవచ్చు, మనల్ని హింసించవచ్చు, మనల్ని నాశనం చేయడానికి లోకం ఎదురు చూడవచ్చు. కానీ దేవుడు మన పక్షముగా ఉండి మనకు విజయాన్ని ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, ఆది నుండి మనం గమనించినట్లయితే దేవుని ప్రజలను నాశనం చేయడానికి అపవాది ఎప్పుడు కూడా ప్రయత్నం చేశాడు. ఫరో ద్వారా ఇశ్రాయేలీయులను నాశనం చేసేద్దాం అనుకున్నాడు, కానీ అది అపవాది పని కాలేదు. అలాగే ఫిలిష్తీయుల ద్వారా ఇశ్రాయేలును నాశనం చేద్దాం అనుకున్నాడు. ఆ సంసోను ఏర్పరచుకుని ఇశ్రాయేలీయులకు విజయం ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగే యేసుక్రీస్తు ఆయన 2 సంవత్సరాలలోపు బాలుడిగా ఉన్నప్పుడు ఆయనను చంపివేద్దామని సాతాను ప్రయత్నం చేశాడు. కానీ సాతాను ప్రయత్నాలు విఫలమైపోయాయి. ఇప్పుడు సంఘమును హింసించడానికి అపవాది ప్రయత్నం చేస్తున్నాడు. బైబిల్ చెప్తుంది, సంఘము ఎదుట పాతాళ లోక ద్వారములు ఏమాత్రం కూడా నిలువనేరవు. ప్రియులారా, సత్యమును సమాధి చేయడానికి ఎంతోమంది ప్రయత్నం చేయవచ్చు, మనము పవిత్ర గ్రంథమని నమ్ముతున్న బైబిల్ను ఒకవేళ కాల్చివేయవచ్చు, కానీ సత్యమును ఎవరు సమాధి చేయలేరు. ప్రియులారా, సత్యమైన యేసయ్యను చంపేశారు, యేసయ్యను సమాధి చేశారు, కానీ ఆయన సత్యము గనుక సమాధిని ఓడించి ఆయన తిరిగి లేచాడు. ప్రియులారా, ఎంతోమంది చక్రవర్తులు, ఎంతోమంది రాజులు, ఎంతోమంది అధికారులు సంఘమును పాడు చేయాలని, దేవుని యొక్క సత్యాన్ని సమాధి చేయాలని ప్రయత్నించారు. కానీ అపవాది యొక్క తంత్రములు, అపవాది యొక్క పన్నాగములు ఎన్నటికీ కూడా నెరవేరలేదు. దేవుడు విజయం ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైతే సంఘము నాశనం చేయాలని చూస్తూ ఉంటారో అక్కడే సంఘము ఇంకా అత్యధికంగా విస్తరిస్తుంది. ఎందుకనగా సంఘమునకు దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, రోమాలో ఉన్న సంఘానికి చెప్తూ ఉన్నాడు, ఇదిగో మనలను ప్రేమించిన వాని ద్వారా దేవుడు మనకు అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడని. ప్రియ సంఘమా, ఈ మాటల ద్వారా మనం ధైర్యం తెచ్చుకొని ఈ అంత్య దినములలో దేవుని యొక్క సువార్తను ఇంకా ధైర్యంగా ప్రకటిస్తూ ప్రభు కొరకు ఆత్మలు సంపాదిస్తూ ప్రభు మీద ఆధారపడదాం. దేవుడు మన పక్షంగా ఉన్నాడని ఎన్నడూ మర్చిపోక, దేనికి భయపడక, దేహమును మాత్రమే చంపువానికి భయపడక, ఆత్మను దేహమును నరకములో పడవేయగలిగిన దేవునికే భయపడుతూ దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవుడి అత్యధికమైన విజయాన్ని సాధిద్దాం. అటువంటి కృప మనకు మన సంఘములకు దేవుడు అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near VUDA Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.